హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి స్పైసీగా ఉండే ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ ఫ్రై వచ్చేసి పప్పన్నం కానీ రసమన్నంలోకి కానీ పచ్చడన్నంలోకి కానీ నంచుకొని తినడానికి చాలా బాగుంటాయి. అలా అన్నంలో నంచుకొని తినడానికే కాదండి, ఒట్టి ముక్కలైనా తినేయచ్చు. ఒక్క ముక్క తిన్నారంటే రెండు మూడు ముక్కలు తినేస్తారండి, అంత బాగుంటాయి. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో చేపలు తీసుకొని తలలో తోకలు తీసేసి ముక్కలు మరీ లావుగా లేకుండా సన్నగా లేకుండా ఇలా మీడియంగా కట్ చేయించుకోవాలి. ముక్కలు మరీ లావుగా ఉన్నాయనుకోండి పైన వేగి లోపల సరిగ్గా వేగవు. అదే సన్నగా ఉంటే ఎక్కువగా వేగిపోతాయి అన్నమాట. కాబట్టి ముక్కలు అనేది మరీ లావుగా లేకుండా సన్నగా లేకుండా ఇలా మీడియంగా కట్ చేయించుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూను పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత వచ్చేసి ఒక అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు స్పూను మిరియాల పొడి, తర్వాత ఒక పావు స్పూను గరం మసాలా కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక గుప్పుడు కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మనం తీసుకున్న చేపలకి ఒక పావు స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. తర్వాత ఈ సైజు నిమ్మకాయ తీసుకొని నిమ్మరసం పిండుకోవాలి. మీ దగ్గర కన్నా నిమ్మకాయ లేదనుకోండి, ఆమ్చూరు పొడిగానే ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. నిమ్మకాయ ఆమ్చూరు పొడి రెండు లేవనుకోండి, వెనిగర్ ఉన్న ఒక స్పూన్ వేసుకోండి. ఏది వేసుకున్నా ఈ ఫ్రై పుల్ల పుల్లగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర కానీ కార్న్ఫ్లోర్ లేదనుకోండి, మైదా ఉన్న ఒక స్పూన్ వేసుకోండి. ఇలా గరిటతో కలిపామంటే మసాలా సరిగ్గా కలవదు కాబట్టి గరిటె తీసేసి చేత్తో కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు మనకు మసాలా పొడిగా ఉన్నిందనుకోండి, అప్పుడు ఒకటి లేదా రెండు స్పూన్లు వాటర్ పోసి కలుపుకోండి. మసాలా అనేది నీళ్ళగా ఉండకూడదు, గట్టిగానే ఉండాలి. గట్టిగా ఉంటేనే మనకు చేపలకు బాగా పడుతుంది. కాబట్టి మీకు నీళ్లు అవసరము అనుకుంటే ఒకటి రెండు స్పూన్లు వేసి కలుపుకోవాలి. ఇలా మసాలా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా తీ కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని ఈ మసాలా ఈ చేప ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనము ఈ చేప ఫ్రై చేసుకోవాలి అనుకుంటే అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం వేసి కలిపి ఫ్రై చేసుకుంటాము, అదొక టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మనం మసాలాలు వేసి ఈ ఫ్రై చేస్తున్నామండి. ఈ ఫ్రై వచ్చేసి ఆ ఫ్రై కంటే చాలా బాగుంటుందన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా మసాలా అంతా పట్టించిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ముక్కలకి ఉప్పు, కారం, మసాలాలు పట్టి ముక్క మంచి టేస్ట్ ఉంటాయి. కాబట్టి మసాలా పట్టించిన తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. గంట సేపు పక్కన పెట్టిన తర్వాత చూసారు కదా ముక్కలకి ఎంత బాగా మసాలా పట్టిందో. ఇప్పుడు వీటిని ఎలా వేయించుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా కాలిన తర్వాత దానిపైన ఒక రెండు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి మరి ఆయిల్ ఎక్కువగా ఏం పట్టదండి, కాబట్టి రెండు టేబుల్ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టుకోవాలి. మనము పెద్ద పెనం పెట్టుకున్నామనుకోండి అన్ని ముక్కలు ఒకేసారి పెట్టుకోవచ్చు. కొంచెం చిన్న పెనం అయితే సగం ముక్కలు పెట్టి ఒకసారి, సగం ముక్కలు ఒకసారి పెట్టి వేయించుకోండి. మాదైతే కొంచెం పెద్ద పెనమేనండి, కాబట్టి నేను కలిపిన చేప ముక్కలన్నీ ఒకేసారి ఫ్రై చేసేస్తున్నాను. ఇలా చేప ముక్కలన్నీ పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి ఈ ముక్కల్ని ఈ సైడ్కి తిప్పుకోవాలి. ఈ చేప ముక్కలు ఈ సైడ్ తిప్పటానికి ఇలా అట్ల కాడైతే ఈజీగా తిరుగుతాయండి, కాబట్టి ఇలా అట్ల కాడు ఉంటే అట్ల కాడతో తిప్పుకోండి. ఇలా చేప ముక్కలన్నీ ఈ సైడ్కి తిప్పిన తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ సైడ్ కూడా వేగనివ్వాలి. ఈ సైడు ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి ఈ చేప ముక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ సన్న మంట మీద బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంట అనేది స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొంచెం మంట ఎక్కువైనా మాడిపోతాయి, కాబట్టి మంట స్లిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. చేప ముక్కలు బాగా వేగిపోయాయండి. చూసారు కదా ఎలా వేగాయో. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో స్పైసీగా క్రిస్పీగా టేస్టీగా ఉండే చేప ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇవి వచ్చేసి పప్పన్నం, రసం అన్నం, పచ్చడి అన్నం ఎందులోకైనా నంచుకొని తినడానికి చాలా బాగుంటాయండి. అలా అన్నంలోకి నంచుకొని తినడానికే కాదు, ఒట్టి చేప ముక్కలైనా తినేయచ్చు. ఒక్క ముక్క తింటే చాలు, ఇంకా రెండు తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. మనం ఈ ఫ్రై చేసుకోవాలనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. ఒక్కసారిగా ఇలా మసాలా పెట్టి ఫ్రై చేసుకొని చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. కాబట్టి మీరు కూడా ఇదే విధంగా మసాలా పెట్టి ఫ్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.